ప్రతిష్టాత్మక విజయ్ హజారే ట్రోఫీలో హైదరాబాద్ బ్యాటర్ కరీంనగర్ బిడ్డ అమన్ రావు దుమ్మురేపాడు. ఎలైట్ గ్రూప్ బిలో భాగంగా బెంగాల్తో మంగళవారం రాజ్కోట్ వేదికగా జరిగిన మ్యాచ్లో అమన్ రావు డబుల్ సెంచరీతో చెలరేగాడు. నూట యాభై నాలుగు బంతుల్లో పన్నెండు ఫోర్లు, పదమూడు సిక్స్లతో రెండు వందల పరుగులతో అజేయంగా నిలిచాడు. ఓపెనర్గా బరిలోకి దిగిన అమన్ రావు బెంగాల్ ప్రధాన పేసర్ ఆకాష్ దీప్ వేసిన ఇన్నింగ్స్ ఆఖరి బంతిని సిక్స్ గా తరలించి రెండు వందల పరుగుల మార్కును అందుకున్నాడు. లిస్ట్ ఏ క్రికెట్లో అతనికి ఇది తొలి శతకం కాగా దాన్నే డబుల్ సెంచరీగా మలుచుకున్నాడు. అమన్ రావుకు కెరియర్లో ఇది మూడో లిస్ట్ ఏ మ్యాచ్ మాత్రమే. బెంగాల్ తరపున బరిలోకి దిగిన భారత స్టార్ బౌలర్లు మహమ్మద్ షమీ, ముఖేష్ కుమార్, ఆకాష్ దీప్, షహబాజ్ అహ్మద్లను అమన్ రావు చితక్కొట్టాడు. షమీ, ముఖేష్ కుమార్, ఆకాష్ దీప్ బౌలింగ్లోనే అమన్ రావు నూట ఇరవై పరుగులు రాబట్టాడు. ఈ ముగ్గురి బౌలింగ్లో ఎనిమిది సిక్సర్లు బాదాడు. అరవై ఐదు బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్న అమన్ రావు నూట ఎనిమిది బంతుల్లో శతకం పూర్తి చేసుకున్నాడు. మరో నలభై ఆరు బంతుల వ్యవధిలోనే డబుల్ సెంచరీ సాధించాడు. చివరి ఓవర్లో ఆఖరి బంతికి ముందు నూట తొంభై నాలుగు పరుగులతో నిలిచిన అమన్ రావు ఆకాష్ దీప్ బౌలింగ్లో సిక్స్ బాది ద్విశతకాన్ని అందుకున్నాడు. లిస్ట్ ఏ క్రికెట్ చరిత్రలో డబుల్ సెంచరీ బాదిన పదిహేనవ భారత ఆటగాడిగా అమన్ రావు చరిత్రకెక్కాడు. లిస్ట్ ఏ క్రికెట్లో హైదరాబాద్ తరపున డబుల్ సెంచరీ బాదిన తొలి బ్యాటర్గా నిలిచాడు. అమన్ రావు ద్విశతకంతో ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లకు మూడు వందల యాభై రెండు పరుగులు చేసింది. ఇదిలా ఉంటే I P L two thousand twenty six mini వేలంలో అమన్ రావును రాజస్థాన్ రాయల్స్ ముప్పై లక్షలకు కొనుగోలు చేసింది. అమెరికాలో పుట్టిన అమన్ రావు హైదరాబాద్లో పెరిగాడు. కరీంనగర్ జిల్లాకు చెందిన ఈ కుర్రాడు గత కొద్ది కాలంగా దేశవాళీ క్రికెట్లో నిలకడగా రాణిస్తున్నాడు.